మెగాస్టార్ చిరంజీవికి సంబంధించి ఒక విషయం గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. చిరంజీవికి సర్జరీ జరిగిందని, అందుకే మనశంకర వరప్రసాద్ గారు సినిమా ప్రమోషన్లకు ఆయన దూరంగా ఉంటున్నారనే టాక్ తెగ వినిపిస్తోంది. ఇది మెగా అభిమానులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తోంది. ఈ క్రమంలోనే ఈ టాక్ పై చిరు డాటర్ సుష్మిత రియాక్ట్ అయ్యారు. అసలు విషయం ఏంటనేది వివరించారు. చిరంజీవి లేటెస్ట్ సినిమా మనశంకర వరప్రసాద్ గారు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా చిత్ర నిర్మాతలు సాహు గారపాటి, సుష్మిత మీడియాతో ముచ్చటించారు. ఈ సందర్భంగా చిరంజీవికి సర్జరీ జరిగిందట నిజమేనా అని ఓ విలేకరి ప్రశ్నించగా ఆన్సర్ ఇచ్చారు. దీనిపై ఎలా మాట్లాడాలో తెలియడం లేదని, ప్రస్తుతానికి ఎలాంటి కామెంట్ చేయనంటూ చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే మరో విలేకరి సుష్మితను మరో ప్రశ్న అడిగాడు. సర్జరీ కారణంగానే చిరంజీవి ప్రమోషన్స్ కి దూరంగా ఉంటున్నారట కదా అంటూ మెగా డాటర్ని ప్రశ్నించాడు. దీంతో ఆమె అలాంటిదేమీ లేదని, పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారని క్లారిటీ ఇచ్చారు. ప్రీ రిలీజ్ ఈవెంట్తో పాటు సినిమా ప్రమోషన్స్, ఇంటర్వ్యూలకు చిరంజీవి, వెంకటేష్ ఇద్దరూ వస్తారని క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు, చిరంజీవి ప్రస్తుతం సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనిలో బిజీగా ఉండడంతో పాటు ఓవర్సీస్ అభిమానులతో వీడియో కాల్స్లో ముచ్చటిస్తున్నారంటూ మెగా డాటర్ చెప్పుకొచ్చారు. గతంతో పోలిస్తే ఆయన ఫిట్నెస్ పై బాగా దృష్టి సారించారని, అందుకే స్క్రీన్ పై స్పెషల్ లుక్లో కనిపిస్తున్నారని ఆమె అన్నారు.